Hi friends, welcome to our channel Running Raja official YouTube channel. So friends, మీరందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేను బాగున్నా, మీరు కూడా ఎప్పుడు బాగుండాలని కోరుకుంటా. ఫ్రెండ్స్, నేను ఇన్స్టాగ్రామ్లో ఒక రీల్ చూసిన, ఆ రీల్ ఏంటో ఒకసారి మీరు చూడండి.
హాయ్ ఫ్రెండ్స్, మీ కాజాబాని. నేను మీ ముందరికి ఎందుకు వచ్చినానంటే ఈ నెల నాది 16వ తేదీ పుట్టినరోజు. కానీ నా పుట్టినరోజు చేసుకునేంత నాకు లేదు.
ఫ్రెండ్స్, చూసినారు కదా ఆ పసివాడి మనసులో పుట్టినరోజు జరుపుకోవాలన్న కోరికని. సో మాకంత స్తోమత లేదు అనేసరికి నాకు ఒక్కసారిగా కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. సో నేను పుట్టినరోజు జరుపుకోలేకపోతున్నానే అని ఆ పిల్లోడు బాధపడుతుంటే, సో నేను ఒక క్షణం ఆలోచించిన. సో ఒక క్షణం ఆలోచించి ఆ పసివాడి కళ్ళల్లో మనం ఎందుకు ఆనందం నింపొద్దు అనుకున్నా. సో ఆ పసివాడిని మనం ఆనందంగా ఉంచుదాం ఈ బర్త్డేకి అనుకున్నా. సో ఏం చేశానా, ఈ వీడియో మొత్తం చూడండి.
సాయం సమాజమే నీ గేయం నిరంతరం.
అరే హాయ్ రా. అరే, నీ పేరేనా కాజా? వీడియోలు చేసేది నువ్వేనా? ఆ? సో నీకోసం గిఫ్ట్ తెచ్చిన. ఫస్ట్ అర్జెంట్గా వెళ్ళి ఈ డ్రెస్ వేసుకొచ్చుకోపో, తొందరగా వెళ్ళి.
మొదలు
ఉందా? Okay, super. So నీకు ఇంకా 2-3 సంవత్సరాలైనా బాగుంటుంది ఈ కాస్ట్యూము, అందుకే తెచ్చింది, సరేనా?
కాలేజ్కి వేసిపోరా దాన్ని.
ఎవరన్నా అమ్మాయిలు పిలిస్తే పోకు.
మరి ఆడాళ్ళు ముంచే మనుషులు.
ఇట్లా గుంటి ఉంటుంది అమరు.
అవి ఉండదులేనా, అంతే, అది లోపల ఉంటే ఉండదు. మీరే కదా, పోదురా అక్క.
అదే ఏదో తక్కువైంది, ఏదో తక్కువైంది అంటే ఏదో తక్కువైంది, ఏదో తక్కువైంది అనుకుంటే హీరోకి ఇది తక్కువైంది.
టయ్యా?
ఆల్రెడీ టై ఉంది.
లే, నీ బర్త్డే ఇస్తున్నాం, మళ్ళీ మమ్మల్ని ఏమన్నా తిట్టకపోయి నువ్వు ఇన్స్టాలో నీతో వచ్చింది ఒకటి.
నెక్స్ట్ బర్త్డేకి రాను.
ఇక్కడ చూడే, అన్న కల్లా వీడియో తీస్తుంది.
అంటే
టోపీ నువ్వు బా సూపర్ రా.
అరే, హీరో లెక్క ఉన్నావురా.
పైనున్న రెండు బటన్లు విప్పేసి, జుట్టు కొంచెం చెరిపేసి, వాకింగ్ స్టైల్ కొంచెం మెయింటైన్ చేస్తే నువ్వు కూడా హీరో మెటీరియల్.
మంచి పిల్లని
దాన్ని వదిలేయ్, కింద ప్యాంట్ ఏమనదు.
ఆ?
ప్యాంట్ ఏమనదు.
ఏ, ఏం కాదులే బాయ్.
నార్మల్గా ఇడుసు.
చేసుకో ఏమి.
ఏమో.
ప్యాంట్ ఏం టచ్ చేయొద్దు. ఇక్కడ చూడు, అన్న చెప్పినట్లు చెయ్యి నువ్వు ఇక్కడ.
Happy birthday to you. Happy birthday
Happy birthday to you రా కాజా.
Happy birthday. Cut చేయరా.
అరే కాజా, హ్యాపీ బర్త్డే రా. Thank you. ఏ అట్లా కాదు, మీరు పట్టుకోండి.
ఏం కాదు దాన్నే.
Happy birthday.
అంత లేవు సద్దు.
తినండి. పెట్టమ్మా, పెట్టు. మీ అమ్మ అంటే ఇష్టమా, మీ నాన్నకి?
ఆనందాలే వెల్లువైతే కళ్ళలోన, అనురాగాలే నిండిపోవా గుండెలోన.
అన్నకే.
మీ తమ్మునికి.
ఉండు తర్వాత.
హ్యాపీ బర్త్డే రా కాజా.
నువ్వు పెట్టు.
Bless you.
అన్నకి నువ్వు పెట్టు.
ఫోటో.
Thank you. మంచి అమ్మాయి రా నీకు.
హ్యాపీ బర్త్డే కాజా. ఇంకా మంచి పొజిషన్ మనోడు పోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మంచిగా వచ్చి ఇట్లాంటి బర్త్డేలు మళ్ళీ ఎన్నో జరుపుకోవాలి.
కెమెరా ఇంపార్టెంట్ మనకి.
ఫ్రెండ్స్ చూశారు కదా, బుడ్డోడు కాజా బర్త్డే ఎలా సెలబ్రేషన్ చేశాము. సో నేను వెళ్ళేసరికి వాళ్ళ అమ్మ, వాళ్ళ నాన్న, వాళ్ళ బాబాయి చాలా బాగా హ్యాపీగా ఫీల్ అయ్యారు. సో మమ్మల్ని బాగా రిసీవ్ చేసుకున్నారు. నా చేతుల మీదుగా బుడ్డోడి కాజా బర్త్డే చేశాను. సో ఇదంతా మీరే ఎంకరేజ్ చేయబట్టే ఇదంతా జరుగుతుంది. మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని లేకుంటే రన్నింగ్ రాజా అఫీషియల్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ కూడా పెట్టండి. సో మీరిచ్చే ఎంకరేజ్మెంట్ వల్ల ఇలాంటి ఆనందం లేని జీవితాల్లో నేను మరింత ఆనందం నింపాలనుకుంటున్నా. So thank you so much.